మీ పేరు?
ప్రసాద్, మచిలీపట్నం.
ప్రసాద్. ఎక్కడన్నా మీది? మచిలీపట్నం. అన్న, ఈ జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు నా నాలుగున్నర ఏళ్ళు దాటిపోయింది. ఆయన ఇప్పటికీ చెప్తున్నాడు, నేను పథకాలు ఇచ్చాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను, మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. మరి ఆయన అవసరం మళ్ళీ ఉందంటారా? ఏం చెప్తారు?
ఆయన అవసరం ఏ విధంగా అనుకుంటున్నారు జనాలు అందరికీ తెలుసు. అసలు అవసరం అనేదే లేదు. ఎందుకంటే ఆయన పథకాల్లో నూటి నూరు రూపాయలు అన్నీ కూడా ఫెయిలే. ముఖ్యంగా మందు బాబులకి మందు బ్రాండు, ఒక నీచమైన బ్రాండ్లు పెట్టేసి ప్రజల ఆరోగ్యాలను కొల్లగొడుతున్న ఏకైక వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి. దానికి తరంగా మద్యం అంతా కూడా నిషేధం చేస్తానని చెప్పేసి ఈ మద్యం మీదే ప్రజల బతుకు, మద్యం మీదనే అతని ఆదాయం పెంచుకుంటూ దొంగ బ్రాండ్లు సృష్టిస్తూ మరి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేశాడో ఆయన్నే ఒకసారి అనుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అంటే ఈరోజు అమ్మఒడి కానీ చేయూత కానీ ఇలాంటి పథకాలు ఇచ్చారు.
అమ్మఒడికి ఇచ్చి అలాగే ప్రజలకి ప్రతి కుటుంబంలో ఇద్దరికి ఇస్తానని చెప్పేసి ప్రతి పిల్లవాడి దగ్గర అమ్మఒడి డబ్బులు అని చెప్పి ఒకరికి ఇస్తూ రెండో వ్యక్తికి అన్యాయం చేస్తూ ఈ అమ్మఒడి దగ్గర నుంచి నాన్నకి, నాన్న దగ్గర నుంచి బారుడు ఈ రోజున కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు, అలాగే నిత్యావసర సరుకులు ఏ విధంగా ప్రే జనాల జనాల అత్తానికి తెలుసు. ఒక రోడ్డు కానీ ఒక చదువు, ఇప్పుడు చదువు అమ్మఒడి ఇచ్చాడు, ఏం లాభం? పైన మనకు జాబులు లేవు. ఏమైనా జాబులు తెస్తున్నాడా? అమ్మఒడి అని చెప్పి చదివించుకొని మేము బయట దేశాలకు పిల్లల్ని పంపించాల్సిన స్థితి వచ్చింది, మన దౌర్భాగ్య స్థితి వచ్చింది మన ఆంధ్రప్రదేశ్కి. ఒక్క జాబు కానీ, ఒక్క ప్రైవేట్ కంపెనీ కానీ, ఒక ఈ కానీ ఓన్లీ చేపలు, ఈ చేపల బళ్ళు, నూడిల్స్ బళ్ళు, ఈ దశ ఈ జాబులా కాదు. అమ్మఒడి ఇచ్చాడు, ఓకే, దాని తగ్గట్టుగా ప్రజాదరణ పొందుతూ ఒక ప్రత్యేకమైనటువంటి కంపెనీలు తెచ్చి ప్రజలకు ఏమైనా చేయాలే కానీ ఎంతసేపు అమ్మఒడి ఇచ్చాను, నాన్నబడ్డి ఇచ్చాను అని చెప్పేసి ప్రజల దగ్గర విపరీతమైన బస్సులు ఈ రోజు మన ఇంక్లూడింగ్ ఇదే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇంతకీ?
విజయవాడ,
విజయవాడ. ఈ విజయవాడ గుడివాడ నుంచి ఏ మార్గం నుంచి వచ్చారమ్మా మీరు?
కంకిపాడు.
కంకిపాడు నుంచి వచ్చారు. ఒక రోడ్డు స్థితి చూసుకున్నారు మీరు. దాని మీద ఒక బండి మీద టూ వీలర్ వెళ్తే ఒక లీటర్ కాలేదు, దానికి మూడు లీటర్ ఆయిల్ కాలుతుంది. దానికి బండికి వచ్చే ఖర్చు దాదాపుగా ఒక యాభై రూపాయలు తెలిపే ఇదివరకు గుడివాడ నుంచి విజయవాడకి ఈ రోజున బండికి కానీ దీనికని ఇంక్లూడింగ్ చూసుకుంటే ఐదు వందల పైన అయిపోతుంది. ఇలా ప్రజల దగ్గర ప్రతి రోడ్డు ప్రతి ప్రతి దాంట్లో కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా డబ్బులు విపరీతంగా తీసుకుని ఏదో నూటికి ఒక ఇరవై శాతం మందికి డబ్బులు ఇచ్చి అమ్మఒడి ఇచ్చాను, ఈ పథకాలు ఇచ్చాను మాటకి జగన్ గారికి ఈసారికి నమస్తే పెట్టాల్సిందే. ఇది మటుకు ముమ్మాటికి ఫెయిల్యూర్ ప్రభుత్వం. ఈసారి కంపల్సరీగా చంద్రబాబు నాయుడు జనసేన కలిసి వస్తారు. ఈ ప్రభుత్వం
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన మీద ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, ఏమంటారు?
చంద్రబాబు నాయుడు పని అయిపోయింది,
ఒక ఒక నిమిషం.
చంద్రబాబు నాయుడు పని అయిపోయింది అనుకున్న వాళ్ళకి ఆ పనితనం ఏంటో ట్వంటీ ట్వంటీ ఫోర్లో చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారు. మనకి ఇదివరకు లాగానే ఎలా ఎన్ని ఎనీ టైం కూడా మనకి జాబులు తేవడం కానీ అన్నీ తేవడం కానీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు విజన్ చూపిస్తాడు, ట్వంటీ ఫార్టీ ఫోర్ విజన్ చూపిస్తాడు. జై చంద్రబాబు.
అన్న ఎన్టీఆర్ గారి కోసం అయినా సరే ఒకసారి ఈ ప్రభుత్వం అక్కడ గుడివాడలో పుట్టిన ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఎంతో మహానుభావుడు కష్టపడి ఎంతో ప్రజల పేద ప్రజల కష్టాలు తెలుసు ఆయనకి. పాల సైకిల్ దొక్కారు, నీళ్ళ నీళ్ళ కావుళ్ళు మోసారు ఎన్టీ రామారావు. ఆయన పేదల కష్టాలు తెలుసు. ఆయన ఆయన వస్తే ప్రజలకి మేలు జరుగుతుంది నేను అనుకుంటున్నా. ఆయన పేద పేదగా వచ్చాడు, ఆయన పేదగా వచ్చాడు, ఆయన పేదగా వచ్చాడు, పేదల గురించి తెలుసు ఆయన. రెండు రూపాయల బియ్యం
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు అంటారా?
ఆయన చేశారు. నేను ఆయన చేయట్లేదు, విమర్ నేను ఆయన విమర్శించట్లా. రాజారెడ్డి గారు అబ్బాయిగా ఆయన కొంత న్యాయం చేశారు. చేసినప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారు విపరీతం అంటే గాంధీ గారు, ఎన్టీ రామారావు గారు, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు వాళ్ళంతా ఒక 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 స్థాయి, జగన్ గారు వీళ్ళంతా ఒక స్థాయి.
మరి చంద్రబాబు నాయుడు గురించి ఏమంటారు మీరు? ఆయన దొంగ అంటున్నారు ఈ రోజు చంద్రబాబు నాయుడిని, ఏమంటారు?
వాళ్ళ ప్రభుత్వాల్లో మనకి తెలియదు స్వామి, అవి మనం విమర్శించకూడదు. పెద్దవాళ్ళు వాళ్ళు, మన చిన్నపిల్లలు. ఆయన విమర్శలు వచ్చాయి, ఆయన తప్పు చేశారని అంటున్నారు, దాన్ని ఆయన ఎదుర్కొంటున్నారు. అది నిజ నిర్ధారణ టైం పడుతుంది. మనం ఈ లోపలే పెద్దవాళ్ళని, తండ్రి మన తండ్రి సమానులు, మనం అలా మాట్లాడితే ధర్మం కాదేమో అనుకుంటున్నాను నేను.
మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఏమండి,
ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి?
ఎన్నికలు ఎన్టీ రామారావు గారి మీద ఒక గౌరవం ఉందండి ప్రజలకి, రాజశేఖర రెడ్డి గారి మీద ఒక గౌరవం ఉంది, ఇందిరాగాంధీ మీద గౌరవం ఉంది. అది అది ఎవరో బేరీజ్ వేసుకునే ప్రజలు ఆ టైంలో నిర్ణయం అలా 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 వెళ్ళిపోతుంది అంతే. అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా చెప్పలేమండి. ఎన్టీ రామారావు గారికి వంద మార్కులు పడతాయా, ఇందిరాగాంధీ గారికి పడతాయా, రాజశేఖర రెడ్డి గారికి పడతాయా చెప్పలేమండి. గాంధీ నెహ్రూ కుటుంబం అంటారు. అలాగే రామారావు గారు వచ్చారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఇచ్చారు ఈయనకి. అప్పుడు కర్నూలులో మొట్టమొదట ఎన్టీ రామారావు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నుంచి వచ్చింది ఎన్టీ రామారావు గారికి ముఖ్యమంత్రి పదవి కమ్మరికంలో. You know కమ్మరికం, ఇది మాట్లాడితే బాగుండదేమో. కమ్మరికంలో మొట్టమొదటి ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు. అంతకుముందంతా రెడ్లే. అని నేను కులం గురించి మాట్లాడట్లా, అంటే సాధించడం చాలా కష్టం కదండి.
బోలు నాగమణి, మాజీ వైస్ ఎంపీపీని.
ఎందుకంటే ఈ- ఈ ప్రభుత్వంలో ఏ- ఏమనిపిస్తుంది అసలు? జగన్ వచ్చాడు, అందరికి మహిళలకి ఇస్తున్నాం పథకాలు అని చెప్పి.
నేతి మీద చెట్లు పెట్టాడు, ముద్దులు పెట్టాడు, అందరినీ ముంచేశాడు. ఇంకేం చెప్తామయ్యా, ఎవరు చూసినా ఏడుపులే కదా. ఎవరైనా సరే ఎవరిని అడుగుతున్నాం అనుకో, ఏంటమ్మా మీ సమస్య, అమ్మో మీకేం చెప్పము అమ్మా, మా పెన్షన్ తీసేస్తాడేమో, మాకు వచ్చే డబ్బులు రావు, మేమేమో చెప్పము అని వెళ్ళిపోతున్నారు ఎవరికాళ్ళే. ఓటేస్తారా సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతాకి వెళ్ళినా సరే ఇదే సమాధానం చెప్తున్నారు. అప్పుడు చూసుకుందాంలే అంటున్నారు ఎవరికాళ్ళు. అంతేగాని ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే భయపెట్టేస్తున్నారు కదా, పెన్షన్ ఇవ్వడు, పెన్షన్ ఆపేస్తారేమోనన్న భయం ఒకటి ఉంది. నలభై వేలు ఇస్తున్నాడు కదా, మా పద్దెనిమిది వేలు వేస్తున్నాడు సంవత్సరానికి, అదేడేమోనన్నా ఇంకో భయము. అలాంటి భయాలు ఉండిపోయి కానీ ఈసారి పక్కా మాకు తెలుగుదేశం పార్టీ వచ్చింది అంతే. జై చంద్రబాబు.
అంటే మరి ఈయన ఇన్ని ఇస్తున్నాడు కదా, మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవ్వలేకపోయాడు అని అడుగుతున్నాడు, మరి దానికి ఏమంటారు?
చంద్రబాబు నాయుడుకి ఇస్తాడు, సంపద తెస్తాడు మనకి, ఆయన ఇస్తాడు అనే నమ్మకం ఉంది మాకు. మేము చెప్తున్నాం మనకు సంపద వచ్చింది, అన్ని కార్యక్రమాలు మనకు జరుగుతాయి, ఏ ఆయన చెప్పిన ఈ ప్రతిదీ చేస్తారు. మీరు భయ అదే రాబోయే కాలం మనకు బాగుంటది.
రాబోయే రాబోయే కాలం సీఎం అవ్వలేడని చెప్పని ఐదు సంవత్సరాల నుంచి ఓట్లు కొనుక్కుంటున్నాడు.
మన ఓపి పెట్టాం అంతే.
అంటే ఈయన డ్వాక్రా రుణాలు సున్నా వడ్డీకి ఇస్తున్నానని చెప్పి మాట్లాడారు.
అన్నీ పుట్టిదే. నా నేను కూడా డ్వాక్రా మహిళనే, నాకు ఉంది. రూపాయిన్నర వడ్డీ వేస్తున్నాడు తీసుకెళ్ళి. హామీలు అన్నాడు, మీకు రుణమాఫీ అన్నాడు, రెండు సంవత్సరాలు వేసాడు, మూడో సంవత్సరం వేయలా, డబ్బులు రాలా.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు దొంగ అంటున్నారు, ఇంకా ఆయన మీద నిందలేస్తున్నారు కదా, దాని గురించి?
ఏడ్చాడు, గెలవలేక ఏమి ఆడవలేక అలా చేస్తున్నాడు, అంతకంటే ఏమీ లేదు ఆయన వల్ల, ఏమీ కాదు. ఇక జైల్లో పెట్టి ఏం చేశాడు?
దొంగ దొంగ అని జైల్లో పెట్టి ఏం సాధించారు?
ఒక్కటి చెప్పి ఆయన ఆయన మీద ఒక్కటి నింద చేశాడా చెప్పు? ఒక్కటన్నా హామీలు అదేంటి మనకి ఇచ్చాడు, దొంగన్న ముద్ర వేసాడు, కానీ రుజువు చేసగలిగాడా? ఎక్కడ రుజువు చేశాడు? దేనికి రుజువు చేయలేకపోయాడుగా, నిజాయితీగా బయటకు వచ్చాడు. ఆయన తప్పు చేయలేదు కాబట్టి తల వంచుకోవాలా, ధైర్యంగా తలెత్తుకుని బయటకు వచ్చాడు. అందరం అందుకని మేము ఆయన వెనకాల ఉండం, తెలుగు మహిళ.
మరి చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, మూడు సిలిండర్లు ఇస్తాను సంవత్సరానికి అని అన్నాడు కదా, మరి దాని గురించి ఏమంటారు? తీరుస్తారంటారా ఏంటి?
తీరుస్తారు, తప్పకుండా తీరుస్తాడు. ఆయన అన్నమాట మీద నిలబడతాడు, ఆ నమ్మకం మాకుంది, దానికి ఏమి డౌట్ లేదు అసలు.
అదే ఎలా ఉంటాయి అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు మాకే తెలుగుదేశం పార్టీ తప్పకుండా గెలుస్తుంది.